మీ Telugu నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సౌత్ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో నటి Khushboo ఒకరు. ఈమె Telugu, తమిళ భాష చిత్రాలలో స్టార్ హీరోలు అందరి సరసన నటించారు. ఇలా ఒకప్పుడు వరుస సినిమాలలో నటించిన ఈమె ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్ కూడా ప్రారంభించారు. ఇప్పటికీ యంగ్ హీరోల సినిమాలలో తల్లి పాత్రలలో పోషిస్తూ ఈమె కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. అలాగే రాజకీయాలలో కూడా Khushboo కొనసాగుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇదిలా ఉండగా తాజాగా ఓ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈమె బాలీవుడ్ చిత్రం Animal సినిమా గురించి మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. సందీప్ రెడ్డి దర్శకత్వంలో Ranbir Kapoor, Rashmika నటించిన ఈ సినిమా ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకుంది. అయితే ఈ సినిమా గురించి Khushboo మాట్లాడుతూ ఇలాంటి సినిమాని ప్రేక్షకులు ఎలా సక్సెస్ చేశారో తనకు అర్థం కావడం లేదు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. Animal లాంటి ఒక సినిమాని ప్రేక్షకులు అంత పెద్ద సక్సెస్ ఎలా చేశారో తనకు ఇప్పటికీ ఆశ్చర్యం కలుగుతుందని తెలిపారు. ప్రజల మనస్తత్వాలు ఈ రకంగా ఉన్నాయని తెలిసి చాలా షాకింగ్ గా ఉందని ఈమె తెలిపారు. జనాలకు ఈ విధమైనటువంటి మనస్తత్వం ఉండటం ఎప్పటికైనా సమస్యగానే మారుతుందని ఈమె తెలిపారు. ఎందుకంటే సినిమాలలో చూపించిన విధంగానే బయట జరుగుతున్నాయని, ఇలాంటి సినిమాలు సమాజానికి మంచిది కాదంటూ Khushboo చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అయితే ఈ సినిమా గురించి ఇప్పటికే ఎంతోమంది తీవ్రస్థాయిలో విమర్శలు కురిపించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.